Samantha Samantha చాలా హ్యాపీగా ఉందట. ఎందుకో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. సమంత తను కోరుకున్న జీవితం తనకి దక్కబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంట. సమంతకి ఎంగేజ్మెంట్ అయిపోయిందా? సమంత రాజుని పెళ్లి చేసుకోబోతుందా? సమంత ఎందుకు అంత హ్యాపీగా ఉంది? సమంత అక్టోబర్ ఆరునే ఎందుకు పెళ్లి డేట్గా ఫిక్స్ చేసుకున్నారు? రాజ్కి శ్యామలకి డైవర్స్ అయిపోయాయా? సమంత ఎందుకు రాజ్ భార్యని ఇంకా ఫాలోలోనే ఉన్నారు? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, ఈ విషయాలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి అండ్ సమంత అండ్ వాళ్ళ అఫీషియల్ అకౌంట్లో చూసినవి, కొన్ని పేపర్లో చదివినవి మాత్రమే మీకు వీడియోగా చేసి పెడుతున్నాను. అంతేకాని మళ్ళీ మళ్ళీ వాళ్ళు మీకు బంధువులా అని అడుగుతున్నారు. నాకు వాళ్ళు బంధువులు కాదండి, సమంతకి నేను ఒక అభిమానిని అంతే. అందుకే సమంత గురించి ఎంక్వైరీ చేసి కొంచెం కొంచెం వీడియోస్ అప్డేట్ ఇస్తూ ఉంటాను అంతే అండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకో చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే సమంత ఈ మధ్య లండన్ ట్రిప్ వెళ్ళినప్పుడు సీక్రెట్గా రాజ్తో ఎంగేజ్మెంట్ అయిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ వార్త చాలా అంటే చాలా వైరల్ అయింది. ఇక రాజ్ భార్య శ్యామల సమంత ఇన్స్టాలో ఫాలోలోనే ఉన్నారు. సమంత రాజ్ పెట్టే ప్రతి పోస్ట్కి లైక్ చేస్తుంది. రాజు శ్యామల విడాకులు తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ విడాకులు మాత్రం అయిపోయాయి. విడాకులు అయిపోయాయి కాబట్టి రాజ్ శామ్ పెళ్లి చేసుకోవడానికి డేట్ ఫిక్స్ చేసుకున్నారని ఒక వార్త వైరల్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక ఒక డౌట్ రావచ్చు, సమంత పెళ్లి చేసుకోవాలనుకుంటే చాలామంది రెడీగా ఉంటారు కదా, పెళ్లి కాని వాళ్ళు కానీ, చాలామంది తన అభిమానుల్లో కానీ, తనని ఇష్టపడే వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు కదా, కానీ ఎందుకు సమంత పెళ్ళైన రాజునే ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని ఇదొక ప్రశ్నగా అందరికీ ఉంటుంది. దానికి రీజన్ నేను చెప్తానండి. ఆడదాని మనసులో ఇద్దరిని ఎప్పటికీ మర్చిపోదు. ఒకరు వచ్చి తనని బాధలో ఉన్నప్పుడు తనని వదిలించుకున్న మగాడిని, అదే బాధలో ఉన్నప్పుడు తనని అక్కున చేర్చుకుని తన బాధ పంచుకున్న మగాడిని, ఈ ఇద్దరిని ఆడది అస్సలు ఎప్పటికీ మర్చిపోదు. అందులో ఒకరు నాగచైతన్య అయితే ఇంకొకరు రాజ్. సమంత బాధలో ఉన్నప్పుడు కానీ అనారోగ్యం పాలైనప్పుడు కానీ రాజ్కి తనకి చాలా అండదండగా ఉన్నారనుకుంటాను. అందుకే సమంత రాజ్ని మర్చిపోలేకపోతుంది. సమంత రాజ్ని అందుకని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటుందేమో. ఆల్రెడీ వీళ్ళు రాజ్ శ్యామల వాళ్ళ ప్రైవేట్ ప్రైవేట్ విషయాల్లో విడాకులు అయి అయిపోయాయి కాబట్టి సమంత చేసే పనిలో తప్పులేదని నేను అనుకుంటున్నాను. ప్రేమ ఎప్పుడు ఎవరి మీద ఎలా పుడుతుందో మనకు తెలియదు కదండి. అలాగే సమంతకి రాజ్ మీద ప్రేమ పుట్టిందేమో. ఇక ఆరవ తేదీనే ఎందుకు రాజ్ సమంత పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారంటే, నాగచైతన్య సమంత పెళ్లి కూడా అక్టోబర్ ఆరవ తేదీనే పెళ్లి అయింది. ఒక పెళ్లితో నాశనమైన తన జీవితాన్ని ఇంకొక పెళ్లి అదే డేట్లో పెళ్లి చేసుకొని ఇంకా హ్యాపీగా ఉండి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటుందేమో, అందుకే ఆ తారీఖు ఫిక్స్ చేసుకుందేమోనని నేను అనుకుంటున్నాను. ఇక రాజ్, రాజు భార్య శ్యామల వీరిద్దరికి విడాకులు అవ్వడానికి కారణం సమంతానా లేకపోతే వాళ్ళ ప్రైవేట్ కారణాలా మనకు తెలియదు. కానీ సమంతాని రాజ్ భార్య శ్యామల మాత్రం తన అఫీషియల్ అకౌంట్లో ఏదో ఒక విధంగా పోస్టులు పెట్టి బాధ పెడుతూనే ఉంటుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే శ్యామల పెట్టిన ప్రతి పోస్ట్కి సమంత లైక్ చేస్తూనే ఉంటుంది. ఏమిటో వీళ్ళది విడ్డూరమైన విచిత్రమైన బంధం. ఇక ఇంతేనండి సమంత పెళ్లి వార్తలు. సమంత రాజ్ పెళ్లి అక్టోబర్ ఆరవ తారీఖున డేట్ ఫిక్స్ చేసుకున్నారు. ఈ పెళ్లి జరుగుతుందా లేకపోతే వార్తల్లోనే వైరల్గా మారి అలా వార్తగానే మిగిలిపోతుందా? సమంత హ్యాపీగా ఉంటుందా? అసలు ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. సమంత ఈ పెళ్లి చేసుకోవటం కరెక్టా కాదా అనే విషయం కూడా కామెంట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ బుజ్జి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Bye everyone.